భారతదేశ ప్రగతికి పునాదులు వేసిన మహనీయులు జవహర్ లాల్ నెహ్రూ అని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు తులసిరెడ్డి తెలిపారు. అలాంటి మహోన్నత వ్యక్తిపై ఒక వర్గం పనికట్టుకుని కించపరిచే ప్రయత్నం చేస్తుందని ఆరోపించారు. దేశ ప్రగతిలో నెహ్రూ పాత్ర అనే అంశంపై జనచైతన్య వేదిక ఆధ్వర్యంలో చర్చా గోష్ఠి నిర్వహించారు. దేశ ప్రగతిలో నెహ్రూ పాత్ర ఎంతో ఉందన్నారు. భారతదేశం ప్రగతికి బాటలు వేసిన మహనీయులు నెహ్రూ అని కొనియాడారు. అలాంటి మహనీయుల గురించి భావితరాలకు వివరించాలని సూచించారు. విమర్శకుల కుట్రలను సమర్థవంతంగా తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ MLC KS Lakshmanarao, press academy chairman Alapati Suresh, Janachaitanya Vedika అధ్యక్షులు వి లక్ష్మణ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళని అట్లా అగౌరవపరచడం ఏ విధంగా దేశానికి, జాతికి ఏ విధంగా అవసరం అని ఒకసారి ఆలోచించుకోవాలని చెప్పి మనందరం చెప్పాల్సిన అవసరం ఉంది, జనరేషన్ చెప్పాల్సిన అవసరం. ఆయన 5-6 విషయాలు ఆయన చాలా గొప్పగా చెప్పుకుంటారు. ఒకటి, దేశ సార్వభౌమత అంటే సావరినిటీని నిలబెట్టడంలో ఆయన చాలా కీలక పాత్ర అలవాటు చేశాడు. ఈ దేశాన్ని ఒక ఇండిపెండెంట్, ఒక నేషన్, ఇది ఐడియా ఆఫ్ ఇండియా అంటారు దాన్ని. ఈ ఇండియా అనేది ఒకటి, అన్ని మతాలకి, అన్ని కులాలకి, అందరికి పౌరులకి ఈక్వల్ రైట్స్ ఉంటాయి, రాజ్యాంగం ఇచ్చిన అన్ని హక్కులు ఉంటాయని చెప్పి అలవాటు చేసిన వ్యక్తి జవహర్లాల్ నెహ్రూ. అదేవిధంగా మత సామరస్యం, అన్ని మతాలను గౌరవించిన వ్యక్తి జవహర్లాల్ నెహ్రూ. అదేవిధంగా పేదల పక్షాన నిలబడిన వ్యక్తి జవహర్లాల్ నెహ్రూ. జవహర్లాల్ నెహ్రూ ఎరాలో ఒక పొలిటికల్ లాంగ్వేజ్లో, మన పబ్లిక్ లాంగ్వేజ్లో కుల ప్రస్తావన తేవాలంటే చాలా ఇబ్బందికరంగా ఉండేది. జవహర్లాల్ నెహ్రూ అనంతరమే 90s తర్వాతనే కుల ఉద్యమాలు వచ్చాయి, అస్తిత్వ ఉద్యమాలు వచ్చాయి. నెహ్రూ ఎరాలో కులం అనేది లేదు, భారతీయుడు అనేది లేదు, పౌరుడు అనేది ఉండేది. పౌరులందరి గురించి చర్చ జరిగేది, పేదరికం గురించి చర్చ జరిగేది, మహిళల గురించి చర్చ జరిగేది, కానీ కులాన్ని చర్చ జరగలేదు. కుల చర్చ 80-90 తర్వాతనే వచ్చింది. సరే, అది మంచి చెడు అని కాదు. నెహ్రూ ఆ విషయాల పట్ల కులం ఏంది, భారతీయులందరూ సమానం కదా, భారతీయులందరినీ మనం గౌరవించాలి, పేదవాళ్ళని ఆదుకోవాలి, పేదరికం పోవాలి అని ఆ సోషలిస్టిక్ థింకింగ్ ఆయన, పేదరికం వ్యతిరేకంగా. అందువల్ల the idea of India, ఒక గొప్ప భారతదేశాన్ని నిర్మించిన వ్యక్తి ఆయన. ఈ దేశంలో ఉన్న అన్ని మతాలకి, అన్ని కులాలకి సమాన గౌరవం ఇచ్చినటువంటి వ్యక్తి ఆయన. అందరికీ పార్టిసిపేషన్, దేశ నిర్మాణంలో అందరికి పార్టిసిపేషన్. ఒకరికి ఐక్య భావాన్ని రెచ్చగొడితే ఈరోజు అది ఉపయోగపడుతుందేమో కానీ భవిష్యత్తులో అది మనలో మనకి, మిగతా వాళ్ళకి కూడా. ఈరోజు ముస్లిం వ్యతిరేకంగా సమాజాన్ని మనం
మీడియా సమావేశం ఉంది, కొంచెం సైలెంట్గా ఉండగలరు.
భారతరత్న
మీడియా సమావేశం నడుస్తుంది.
భారతరత్న, భారతదేశ తొలి ప్రధాని, నవభారత నిర్మాత అయినటువంటి స్వర్గీయ పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి 137వ జయంతి రేపు జరగబోతా ఉంది. ఈ సందర్భంగా జనచైతన్య వేదిక ఆధ్వర్యంలో భారతదేశ ప్రగతిలో నెహ్రూ గారి పాత్ర అనే అంశం మీద చర్చనీయాంశం. ఈ దేశంలో ఒక వర్గం నెహ్రూ గారి యొక్క వ్యక్తిత్వాన్ని, నెహ్రూ గారి యొక్క పరిపాలనను పదే పదే వ్యతిరేకిస్తూ ఒక భావజాలాన్ని సృష్టిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో నెహ్రూ గారు ఈ దేశం కోసం, ఈ దేశ ప్రగతి కోసం ఏం చేశారు అనేది క్రొనలాజికల్గా అటు వ్యవసాయ రంగంలో కానీ, సాగునీటి రంగంలో కానీ, పారిశ్రామిక రంగంలో కానీ, టెక్నాలజీలో కానీ, ప్రజాస్వామ్యాన్ని కాపాడంలో కానీ, ఈ యొక్క దేశం విచ్ఛిన్నం కాకుండా మళ్ళా బానిసత్వం లేకపోకుండా చేసే కృషిలో నెహ్రూ గారి యొక్క కృషిని నేటి తరానికి, ప్రత్యేకించి నేటి యువతరానికి చెప్పాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇది వేరే వాళ్ళని తక్కువ చేయడం కాదు, ఒక విరాట్ స్వరూపమైనటువంటి నెహ్రూ గారిని తక్కువ చేయవద్దు. ఆయన 17 సంవత్సరాల పాటు ఈ దేశానికి తొలి ప్రధానిగా ఈ యొక్క ప్రజాస్వామ్య దేశానికి ఒక పునాది వేసినటువంటి వ్యక్తి. ఆ పునాది మీద తర్వాత వచ్చినటువంటి 14 మంది ప్రధానమంత్రులు దాని మీద స్టోరీస్, బిల్డింగ్స్ కట్టిండొచ్చు కానీ అంతస్తులు.